Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ ఈ సమయంలో ఉదయకాలంలో మరి యేసయ్య నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఆశీర్వదించి ఆరోగ్యాలు ఇచ్చి ప్రాణం ప్రాప్తించి ఈరోజు మనల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు యేసయ్య దాన్ని బట్టి వాక్య భాగం జ్ఞాపకం చేసుకుందాము. మరి మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మరి ఇరవై ఏడవ వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం చదువుకుందాము. వాక్య భాగం చదువుకుందాం. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. ప్రేమటోలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే యేసయ్య తన శిష్యులతో చెప్తున్నంటే మాట ఏంటంటే, ఇక్కడ వెంటనే ఆయన జనసమూహం తాను పంపేసి అనంతలో ఆయన తన శిష్యుల దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళాలని వారిని బలవంతం చేసిన. యేసయ్య ఏం చేశాడంటే జనసమూహం అంతని పంపివేశాడు. అంటే అనేక మంది యేసయ్య దగ్గర వచ్చారు. యేసయ్య వారికి వాక్యం బోధించాడు, వారిని వాక్యం చేత తృప్తిపరిచాడు, బలపరిచాడు, సాయం చేశాడు, రోగులను స్వస్థపరిచాడు. అనేక అద్భుతాలు అక్కడ జరిగాయి. అయితే వారిని వెంటనే పంపించేసి యేసయ్య ఏం చేశాడంటే మరి ఇంకా సాయంకాలం అయినప్పుడు ఆయన మరి వెంటనే ఒక దోణిలో ఆయన ప్రయాణం చేస్తూ బయలుదేరాడు. మనం చూసినట్లయితే అక్కడ మరి రాత్రి నాలుగో జామైంది. రాత్రి నాలుగో జామైంది. ఈ నాలుగో జామున శిష్యులు లేరు. శిష్యులు సపరేట్గా దోణిలో ఉన్నారు. ఈయన వస్తూ ఉన్నాడు, యేసయ్య యేసయ్య వస్తూ ఉన్నాడు, నీళ్ళ మీద నడిచి వస్తున్నాడు. ఆ సందర్భాన్ని చూసిన ఈ శిష్యులు కలవరం చెందారు, భయపడిపోతున్నారు. ఒక పక్క భూతం అంటున్నారు, ఒక పక్క దెయ్యం అంటున్నారు. మరి ఆ సందర్భాన్ని ఆ నాలుగో జామున, ఆ తెల్లవారు జామున, నాలుగో జాము అంటే తెల్లవారుజామున మూడు గంటల వేళ, ఆ సందర్భంలో మరి యేసయ్య వస్తుంటే యేసయ్యను చూసి భూతమని దెయ్యమని చెప్పి మరి ఇంకొకరని చెప్పి భయపడుతున్నారు, వణుకుతున్నారు వణుకుతున్నారు. అప్పుడు యేసయ్య వారిని చూసి ఏమంటుండంటే ఇరవై ఆరు వచ్చును, ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు వారిని చూసి శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకున్నది, భయం చేత కేకలు వేస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే శిష్యుల్ని ఒకసారి ఆలోచించినట్లయితే భూతమని దెయ్యమని కేకలు వేస్తూ భయపడుతున్నారు, వణుకుతున్నారు వణుకుతున్నారు, కేకలు వేస్తున్నారు.
కేకలు వేస్తున్నారు సముద్రంలో. ఇలాంటి సందర్భంలో మరి ప్రేమటోలారా, మరి ఎవరికైనా కూడా భయం ఉంటుంది, ధైర్యం చెడిపోతుంది. ఎందుకంటే లోకంలో ఉంటున్నాం కాబట్టి, లోకంలో జీవిస్తున్నాం కాబట్టి. అయితే యేసయ్య వాళ్ళతో అంటున్నాడు, భయపడవద్దు అంటూ చెబుతున్నాడు. అంటూ ఏమంటున్నాడంటే, యేసు ధైర్యము తెచ్చుకోండి, నేనే, భయపడకూడదని వార్త చెప్పాడు. శిష్యులకు ధైర్యం చెప్తుందంటే, ఈరోజు ప్రేమంటులారా వాక్యం వింటుందంటే ప్రేమంటే వర్లరా, మరి ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు కృంగిపోయి బాధపడుతూ, వేదన చెందుతూ, దిగులు చెందుతూ భయపడుతున్నావో నీ జీవితంలో? ఎందుకంటే ఈ అనారోగ్యం ఎలా బాగవుతుంది, ఈ ఆర్థికంగా ఇబ్బందులు ఎలా తీరుతాయి, నా కుమారుడికి నా కుమార్తెకి వివాహం ఎలా జరుగుతుంది, ఏ పరిస్థితుల్లో నేను జీవించాలా, ఎంత కష్ట పరిస్థితుల్లో, ఇంత మరి బాధాకరమైన పరిస్థితుల్లో నేను ఎలా జీవించాలని చెప్పి భయపడుతున్నావా, కృంగిపోతున్నావా, దిగులు చెందుతున్నావా? ఒక్కసారి నిన్ను ఒకసారి పరీక్ష చేసుకో, ఒక్కసారి మీరు మీరు పరీక్ష చేసుకోండి ప్రేమటోళ్ళరా. ఇక్కడ అంటున్నాడు యేసయ్య, వారి దగ్గరికి వచ్చి వారితో అంటున్నాడు. వారు భయపడుతూ కేకలు వేస్తూ ఎంతో ఆందోళన చెందుతున్నంటే వారితో యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నీ యేసు నేనే, వెంటనే నీ యేసు నేనే, మీరు ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. అవును ప్రేమంటులారా, యేసయ్య నీతో ఉన్నప్పుడు, నీలో ఉన్నప్పుడు, నీ జీవితంలో యేసయ్య ఉన్నప్పుడు, యేసయ్యలో నువ్వు ఉన్నప్పుడు, యేసయ్యలో నువ్వు ఉన్నప్పుడు, నీ కుటుంబంలో ఉన్నప్పుడు నీకే భయము ఉండదండి, ఏ భీతి ఉండదండి, ఏ బాధ ఉండదండి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. మీ భారం ఎలాంటిదైనా, మీ కష్టం ఎలాంటిదైనా, మీ సమస్యలు ఎలాంటిదైనా నేను మీకు సహాయము చేస్తాను అని చెప్పి యేసయ్య ప్రతి ఒక్కరిని కూడా ఆయన గాయపడిన హస్తాలు చాపి తన యొద్దకు పిలుస్తున్నాడు, తన యొద్దకు పిలుస్తున్నాడు. రండి, నా యొద్దకు రండి, మీకు ఎలాంటి భారం ఉన్నా, ఎలాంటి కష్టమున్నా, ఎలాంటి సమాధానం లేక ఉన్నదా, నా యొద్దకు రండి, నేను మీకు ఇస్తానని చెప్పి యేసయ్య మరి ఈ సమయంలో పిలుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితాలలో ధైర్యము చెడిపోయి, ధైర్యం చెడిపోయి కుటుంబాలలో, బిడ్డల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, లోకంలో జీవిస్తున్న నువ్వు అనేకమైన విషయాల్లో కృంగిపోయి కృంగిపోయి బాధపడుతున్నావా? బాధపడుతున్నావా? నువ్వు బలహీనంగా ఉన్నావా? నువ్వు భయపడుతున్నావా? ఇక ఎలాగని చెప్పి కేకలు వేస్తున్నావా? ఒక్కసారి నువ్వు పరిశీలించుకో. మనం గమనిస్తున్నట్లయితే యేసయ్య దగ్గరికి ఒక కనాను స్త్రీ వచ్చిందండి. ఆమె మరి కుమార్తె దయ్యం పట్టి బాధపడుతుందని చెప్పేసి యేసు దగ్గరికి వచ్చింది. యేసయ్య దగ్గరికి వచ్చి కేకలు వేసింది. మరి శిష్యులు ఆ యేసయ్య ఒక మాట కూడా చెప్పలా, కానీ యేసయ్య శిష్యులు ప్రభువా మనల్ని వెంబడిస్తుందని చెప్తే యేసయ్య ఆ జోక్యం చేసుకొని, ఆ జోక్యం కల్పించుకొని ఆయన ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే ఆమె విశ్వాసాన్ని చూసి, ఆమె ధైర్యాన్ని చూసి, ఆమెకున్నంటే ఏమి ఆసక్తిని చూసి, ఏమి యేసయ్యను ఎడవకుండా ఎంబడిస్తుంది ఎంబడిస్తుంది ఎంబడిస్తుంది, వెంటనే వెంటనే వెంటాడుతుంది. ఎందుకంటే నా కుమార్తె చనిపోతుంది, ఏం బట్టి బాధపడుతుంది ప్రభువా, సహాయం చేయమని చెప్పి కృంగిపోయింది, అధైర్యపడుతుంది, ఎంతో ఎంతో బాధపడుతుంది. అయితే యేసయ్య ఆమె విశ్వాసం చూసి ఏమంటున్నాడంటే, కుమారి నీ విశ్వాసము నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసం నీ కుమార్తెనే బాగు చేస్తుంది, వెళ్ళిపో అన్నాడు. అవును ప్రేమంటులారా, ఒకసారి మన ఆత్మీయ జీవితంలో యేసయ్యను పక్కన పెట్టి, యేసయ్యను ఏమే ప్రార్థించకుండా, యేసయ్యను సన్నిధికి రాకుండా, యేసయ్యలో మనం జీవించకుండా మనం జీవిస్తే, దూరంగా ఉంటే మనకి అనేకమైన సమస్యలే, ఇబ్బందులే, కష్టాలే. ఇప్పుడు శిష్యుల పరిస్థితి కూడా అలాగే ఉంది, సముద్రంలో అలాగనే ఉంది. యేసయ్య నడిచి వస్తుంటే మూడో జామును చూస్తే భూతం అనుకున్నారు, దయ్యం అనుకున్నారు, బాధపడుతూ కేకలు వేస్తున్నారు. అవును, ఇట్లాంటి పరిస్థితుల్లో అనేకసార్లు నువ్వు కూడా నీ ఆత్మీయ జీవితంలో అనేక సందర్భంలో యేసయ్యను పక్కన పెట్టి, యేసయ్యని నీలో చేర్చకుండా, నీ ఇంటికి చేర్చుకుని నీలో ఆహ్వానించకుండా జీవిస్తే నీ కూడా ఈ లోకంలో అనేకమైన భయాలు పట్టుకొని పీడిస్తుంటావు. కాబట్టి యేసు నే యేసు నేనే ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి వారితో చెప్పి వాళ్ళని ధైర్యపరిచాడు, వాళ్ళని బలపరిచాడు. ఈరోజు ఇదే మాట, ఇదే వాక్యము, ఇదే సమయం దేవుడు నిన్ను కూడా స్పందిస్తున్నాడు. ఇదే కాలంలో నువ్వు కృంగిపోయినావా బాధల్లో, సమస్యల్లో? అయితే యేసయ్య అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, నీకు నేను నీకు నేను సహాయం చేస్తాను, నా యొద్దకు రా అని చెప్పి యేసయ్య తన గాయపడిన హస్తాలు చాపి నిన్ను తన తన హక్కు తన పక్కకు చేర్చుకోవటానికి, తన దగ్గర చేర్చుకోవడానికి దేవుడు ఎంతగా ప్రయాసపడుతున్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు దగ్గరికి వస్తారా? యేసు దగ్గరికి వస్తే నీకు ధైర్యం ఉంటుంది.
నీకు సమాధానం, నెమ్మది ఉంటుంది. కాబట్టి తల వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం తండ్రి, దయగల యేసయ్య, నీకు స్తోత్రములు. ఇచ్చినట్టి వాక్య భాగాన్ని బట్టి వందనాలు. అవును, ధైర్యం చేరినప్పుడు, కృంగిపోయినప్పుడు, బాధపడినప్పుడు, కేకలేసినప్పుడు నీ దగ్గరే ధైర్యం ఉంది, భయపడవద్దని చెప్పి చెప్తున్నా మా మంచి దేవా, నీకు స్తోత్రం నాయనా. యేసయ్య, హితమైన వాక్యం సాతాను ప్రభు చూపించి అనేక మంది నీ సన్నిధికి ఆకర్షించబడిన, రక్షించబడిన కార్యం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.